ఇది నిజం సాయి గారు. బేసికల్గా మనం కోవిడ్ అప్పుడు ఒక సినిమా చేసి ఇంటర్వ్యూ అప్పుడు ప్రమోషన్స్ చేసాం. అప్పుడు అంత కోవిడ్ టైంలో కూడా మీ నుంచి ఒక సినిమా వస్తుంటే జనాలు ఓకే ప్రమోషన్ అప్పుడు ఇంటర్వ్యూస్ అప్పుడు కానీ మిగతా అప్పుడు చాలా వెరీ షార్ట్ లెస్ పీరియడ్ అప్పుడు బయటికి రావట్లే, ప్రెస్ మీట్లు కూడా జరగట్లే.
అవును.
కానీ ఆ టైంలో కూడా మీ ప్రెస్ మీట్ పెడితే చాలా మంది వచ్చారు, మీడియా వాళ్ళం కూడా మేము అందరం అటెండ్ అయ్యాం.
జరగలేదు. వచ్చారు. అవును. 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 వచ్చారు.
అట్లా నిజంగా మీకు చాలా రేర్గా అంటారు కదా, మనకున్న 10 మంది చాలరా మనల్ని పుష్ చేయడానికి అంటారు కదా, అలా కొంతమందిని అలా పెట్టేసుకున్నారు మీరు సెట్ ఆఫ్ ఆడియన్స్ని.
అవును.
మీరు ఎప్పుడు వచ్చినా వాళ్ళ వెల్కమింగ్ మాత్రం హార్ట్ ఫెల్ట్ తీసుకోగలరు.
అవును. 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 నిజంగా నిజంగా ఉంది.
అది లక్కీయెస్ట్ థింగ్.
అవును.
ఇదేది ప్రైజ్ చేసే మూమెంట్ అయితే కాదు.
అవును. అవును.
ఒక సినిమా వస్తుందంటే ఖచ్చితంగా రిసీవింగ్ మాత్రం వెల్కమింగ్ మాత్రం చాలా బాగుంటుంది.
అవును. అవును.
అంటే ఇది మాత్రం సెకండ్ ఇన్నింగ్స్ అయితే చెప్పేసుకోవచ్చు.
డెఫినెట్గా డెఫినెట్గా అండి.
ఇద్దరు ఏం చెప్తారు?
డెఫినెట్గా. డెఫినెట్గా ఇది నాకు మీరు అన్నట్టు second take off.
Take off.
Take off అండి. ఎంటర్టైన్మెంట్ జానర్ కాబట్టి సేఫ్ ఫస్ట్. మేమందరం సేఫ్. మేము మళ్ళా ఒక స్టెప్ ముందేయడానికి ఈ సినిమా నాకు మాకు ఉపయోగపడుతుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే మీరు నార్మల్గానే మీరు బాగా చాలా ఈజీ ఉంటారు, మీ బాడీ లాంగ్వేజ్ అనేది క్యాజువల్ టాక్ ఉంటుంది మీతో మాటలు. ఇలాంటి క్యారెక్టర్స్ వస్తే ఇంకా ఈజీగా చేస్తాం, అడాప్ట్ చేసుకుని ఈజీగా చేస్తాం.
అవునండి. అవును. అవును.
అది చాలా సింప్లిఫై అయిపోతుంది కదా మీ క్యారెక్టర్స్ చేయడం.
అయిపోయిందండి. దాంతో మంచి ఆర్టిస్టులు ఉన్నారు కదండి, చాలా ఈజీ అయిపోయింది.
అవును.
ఇప్పుడు నేను ఒకటంటే రాజేష్ గారు 4 వేస్తారు. సో అక్కడ సీన్ బాగా వచ్చేది.
ఓకే
మీ సినిమా చూస్తే అసలు రాజేష్ గారు ఉన్న పోర్షన్ అంతా అదిరిపోద్ది.
ఓకే. ఈ బయట అవుట్డోర్స్ షూట్స్ జరుగుతున్నాయి కదా, అనంతపురం ఇట్లా వెళ్తూ ఉన్నారు కదా, పబ్లిక్ రియాక్షన్స్ చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
అంటే నేను ఏం చేశానంటే అండి, చాలా నాకు గ్యాప్ వచ్చింది.
అవును.
ఇప్పుడు ఎలా అంటే ఆడియన్ ఏంటంటే మన మీద డబ్బులు పెట్టి రావాలి, నా దానికి ఎందుకు రావాలి,
కరెక్టే.
కరెక్ట్ కదా. అందుకు నేను డైరెక్ట్గా వెళ్ళాం, నేను ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు, డైరెక్ట్ ఇంటరాక్షన్. ఇదిగోండి నా సినిమా ఫలానా రోజు వస్తుంది, ఓ పాంప్లెట్ ఇచ్చి చూడండి.
ఓకే.
సో అలాగా మనం ఒక 100 మందిని కలిసిన ఆ టౌన్లో ఆ 100 మంది ఫస్ట్ మార్నింగ్ షోకి వస్తే చాలు, అంతే కదండి, అంతే.
అంతే. ట్రూ.
సో సినిమా అప్పుడు సినిమాని బట్టి నిలబడిపోద్ది. ఆ సినిమా బాగుంది అనుకోండి, ఈవినింగ్ స్టార్ట్ అయిపోద్ది.
ఎంత హార్డ్ వర్క్ అంటే విజయవాడలో వాకింగ్ స్ట్రీట్ అని ఉంది, ఫుడ్ వాకింగ్ స్ట్రీట్ అని. రాత్రి మేబీ 11 o'clock start అవుద్ది, 10:30 11 o'clock అవుద్ది.
10:30
అప్పటి వరకు ప్రమోషన్స్ అన్నీ చేసి లైక్ హోటల్కి వెళ్ళి 2 నిమిషాలు ఫ్రెష్ అప్ అయ్యి అగైన్ వాకింగ్ స్ట్రీట్కి వెళ్ళాము. అక్కడ ఎంత అప్లాజ్ వచ్చిందంటే ఒక 500 మెంబర్స్ పైన తను పర్సనల్గా సెల్ఫీలు తీసుకున్నారు. 143 ఎక్కడ పోయినా 143 hero 143 hero అని చెప్తున్నారు. అంటే అంత అక్కడికి వెళ్ళడం వల్ల ఏంటంటే వాళ్ళందరికీ మళ్ళీ రీకనెక్ట్ అయ్యాడని నేను అనుకుంటున్నాను.
ఇప్పటికీ అదే ఉంది, అంతే అంతే. కామారెడ్డి మీరు ఇందాక చెప్పినట్టు కామారెడ్డిలో చిన్న గ్యాప్ వచ్చింది, అలా వెళ్ళి అది చాలా ఉపయోగపడింది ఆ రీల్ అండి. అంటే చాలామందికి ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకి అందరికీ అంటే బేసిక్గా హీరోది కామారెడ్డి, సో అక్కడేదో చేయాలి, ఆ ప్రమోషన్కి అది చాలా ఉపయోగపడింది.
అవును.